వీళ్ళ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే భేద భావన లేకుండా వీళ్ళందరం కూడా ఈ జాతి, ఈ దేశం ఐక్యత ఉండాలనే ఒక భావన సంకల్పంతో ఇలా పంజాబ్ సిక్ ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఏదైతుందో ఇందిరాగాంధీ గారిని పొట్టలు పెట్టుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న తరుణంలో ఏదైతుందో ప్రత్యక్ష అంటే సెక్యూరిటీకి ఏదైతుందో సిక్ మతస్థు తొలగిస్తే అది ఒక మతాన్ని ఏదైతుందో మరి కించపరిచినట్టు ఒక భావనతో ఏదైతుందో ఆమె అన్ని మతాలు గౌరవించి చివరికి ఆమె ప్రాణాలు త్యాగం చేసిన ఒక గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు. నీకు దేశ చరిత్ర ఏం తెలిసే ఇవాళ వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు రాముల వారి పేరు చెప్పడానికి సరిపోదు. రాముల వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా పాలన కొనసాగాలని చెప్పండి. ఎస్, వీళ్ళ పురాణాల్లోనే కాదు, వీళ్ళ కలియుగంలో కూడా వీళ్ళ ప్రజాస్వామిక పాలనకు వీళ్ళ రాముల వారి పాలన ఏదైతుందో ఆదర్శం అని చెప్పంటున్నా. రాముల వారి పాలన ఆదర్శం అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో రాముల వారిని మించిన అటువంటి ఒక పాలకుడు ఎవరు లేరు అని చెప్పంటున్నా. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో, ప్రజాస్వామ్యాన్ని గౌరవించడంలో ఆనాడు త్రేతాయుగంలో చెప్పంటున్నా నేను, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి అటువంటి ఒక పురుషోత్తముడు, మహా అంటే గొప్ప పాలకుడు, పరిపాలకుడు ఏదైందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. వారి గురించి నువ్వు ఎలా నువ్వు చెప్పుకునేది? ఆడిన మాట తప్పనటువంటి ఒక నాయకుడు ఎవరు ఉన్నారంటే పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పంటున్నా. ఆడిన మాట తప్పని వాడు అని చెప్పంటున్నా. పితృవాక్య పరిపాలకుడు అని, పితృవాక్య పరిపాలకుడు అని చెప్పంటున్నా నేను. తండ్రి మాట కాదనుకుంటే ఏదైతుందో రాజ్యాన్ని త్యజించిన ఒక గొప్పతనం, ఘనత ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పిన ఆయనకు నీకు పోలికేనానే? విదేశాల్లో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి, విదేశాలలో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తానవా నువ్వు? విదేశాలలో మూలుగుతున్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తానడా? ఎక్కడ ఒక్క రూపాయి ఇచ్చినాడా ఒక పేదవాడి అకౌంట్లో? ఇదే నా శ్రీరామచంద్రమూర్తి పాలనకు ఆదర్శం. ఆడిన మాట తప్పని ప్రజా నాయకుడు ఏదైతుందో శ్రీరామచంద్రమూర్తి అని చెప్పంటున్నా. నువ్వు నీ రాజ్యకాంక్ష కొరకు, నీ రాజ్యకాంక్ష, నీ అధికార తాపత్రయం కొరకు, అధికార తాపత్రయం కొరకు వీళ్ళ దేశాన్ని ఏదైతుందో వీళ్ళ పెట్టుబడిదారులకు కైవసం చేస్తున్నటువంటి ఒక పాలన వీళ్ళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ మోడీ గారు అని చెప్పంటున్నా.
దేశ సరిహద్దులు ఏదైతుందో గడిచిన 15 రోజులకెళ్ళి రాజధాని నగర సమీపంలో ఏదైతున్నదో రైతులు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కావాలని చెప్పిన వాళ్ళు ఏం అడుగుతలేరు. ఎంఎస్పి వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర చట్టబద్ధత కావాలని అడుగుతున్నా. ఇప్పుడు ఎంఎస్ స్వామినాథన్ గారికి ఏదైతుందో ఇలా భారతరత్న బిరుదాంకితం చేస్తారా, చౌదరి చరణ్ సింగ్ గారిని భారతరత్న బిరుదాంకితం చేస్తారని చెప్పంటున్నా. అదే చౌదరి చరణ్ సింగ్ ఏదైతుందో రైతులను రుణముక్తులు చేయాలని చెప్పని ఇలా ఏక మొత్తంగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసినటువంటి ఘనత చౌదరి చరణ్ సింగ్ అని చెప్పంటున్నా. మద్దతు ధర కల్పన కొరకు ఏదైతుందో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తా నిర్ణయం తీసుకోవాలని చెప్పని సలహాలు సూచన చేసింది విశ్వనాథ్ గారని చెప్పంటున్నా. నువ్వు భారతరత్న కలిసి ఇందుకే నానే ఏంటి మీ పాలన, ఏంటి మీ పాలన అని చెప్పంటున్నా నేను. రైతాంగం ఏదైతుందో ఢిల్లీ సరిహద్దుల్లో గత 15 రోజులకెళ్ళి దినము రాత్రి అని చూడకుండా మరి ప్రాణాలు అర్పిస్తుంటే నువ్వు వాళ్ళ గురించి ఆలోచన లేదు. దేశభక్తి ఎక్కడరా నీ దేశభక్తి? నువ్వు ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పి, ఎక్కడున్నావు దేశభక్తి అని చెప్పి అంటున్నా. అని ఇంకోటి అంటాడు, మనకు అభ్యర్థి ప్రధానం కాదు, మోడీ గారిని చూసి ఓటేయాలి. ఎస్, నీ రాజకీయ పార్టీ కాబట్టి నువ్వు మోడీ గారిని చూసి ఓటేయాలని చెప్పని అడుగు, తప్పులేదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాహుల్ గాంధీ గారిని చూసి ఓటేయాలని అడుగు, తప్పులేదు దాంట్లో. కానీ అభ్యర్థి ఎవరో మనకు అవసరం లేదంట. మరి నీ అభ్యర్థి నీకు ఎందుకంత విశ్వసనీయత లోపిస్తుందని చెప్పంటారు. ఎందుకు నీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిత్వం పట్ల నీకు విశ్వసనీయత లోపిస్తుందని చెప్పంటున్నా. అభ్యర్థి ఎవరైనా ప్రధానం కాదు, అభ్యర్థి ఎవరైనా మంచిదే. మన ప్రజలకు అందుబాటులో ఉన్న మంచిది, అందుబాటులో లేకున్నా మంచిదే, పని చేసిన మంచిదే, పని చేయకున్నా మంచిది. ఇదే నన్ను ఈ వాచ. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? నెలకొల్పాలే భావన తపనతో ఏదైతుందో వీళ్ళ రాజీవ్ గాంధీ గారు ఏదైతున్నదో కేవలం శాంతి నెలకొల్పడంలో భాగంగా దేశంలో శాంతి సుస్థిరతకు ఎల్టీటీ ఉగ్రవాదులతో పొంచి ఉన్న ముప్పును నిలువరింపజేయడానికి ఆయన తాపత్రయపడితే ఏదైతుందో చివరికి ఎల్టీటీ ఉగ్రవాదుల చేతిలో ఆయన దుర్మరణ పాలు కావడం జరిగిందని చెప్పండి. ఏం తెలుసు మీకు త్యాగాలు? ఏం తెలుసు మీకు త్యాగాలని చెప్పంటున్నా. కాంగ్రెస్ పార్టీ చరిత్ర గురించి మీరు మాట్లాడటం అంటే నాకు ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటున్నా. దయచేసి ఎన్నికల ఓటు అది డిఫరెంట్ అంశం. రేపు ఏదైతుందో మరి ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం ప్రజా సంక్షేమం కొరకు పాటుపడుతుంది, ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, రైతాంగం, రైతు కూలీల సంక్షేమం కొరకు పాటుపడుతుంది, వాళ్ళు ఆలోచిస్తారు.
ఎన్నికల సమయం వస్తే రాజకీయ పార్టీ ఎన్నికల ప్రణాళిక ఉంటుంది. ఆ ఎన్నికల ప్రణాళికకు అనుగుణంగా ఏదైతుందో గతంలో మీరు ఏ విధంగా కార్యక్రమాలు అమలు చేసిండ్రు, మీ సచ్చీలత, మీ నిబద్ధత ఏ మేరకున్నది, దాన్ని కౌంట్లోకి తీసుకున్నారు. మీరు 10 సంవత్సరాల పాలన మీరు చూసారు. మీ 10 సంవత్సరాల పాలనలో మీరు ఎన్నికలు చేసిన వాగ్దానాలు ఏ మేరకు అమలు చేసిండ్రు, ఏ విధంగా మీరు ప్రజా సంక్షేమం కొరకు, రైతు సంక్షేమం కొరకు, రైతు కూలీల సంక్షేమం కొరకు, నిరుద్యోగ యువత ఉపాధి కల్పన కొరకు, దళితులు బలహీన వర్గాల సంక్షేమం కొరకు మీరు చేసిన కార్యక్రమాలు ఏ మేరకు గమనంలో తీసుకుంటారో చెప్పండి. అంతకు పూర్వం యూపీఏ ప్రభుత్వం కూడా చెప్పండి. అంత పూర్వం 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వం కానీ, అంత పూర్వం కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన కానీ అవి కూడా గమనంలో తీసుకుంటారని చెప్పంటుంది. వీళ్ళు ఈ దేశంలో ఏదైతున్నదో నేను ఒకవైపు ప్రభుత్వం, ఇంకోవైపు ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలు బలోపేతం చేసే విధంగా మరి ఆనాటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తే, ఒకప్పుడు ఏదైతుందో టాటా ఎయిర్లైన్స్ ప్రైవేట్ రంగంలో ఉండేనే టాటా ఎయిర్లైన్స్, దాన్ని ఏదైతుందో ఎయిర్ ఇండియా చేసి, ప్రైవేట్ రంగంలో ఉన్న టాటా ఎయిర్లైన్స్ ఏదైతుందో ప్రైవేట్ రంగం చేసి, సారీ ప్రైవేట్ రంగంలో ప్రభుత్వ రంగం చేసి, గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి, ఇవాళ నువ్వేం చేస్తున్నావే? ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ఒక ఎయిర్ ఇండియాను నువ్వు ప్రైవేట్ పరం చేస్తున్నావు. ఇదేనా దేశ అభివృద్ధి? ఉన్న ఆస్తులు అమ్మడమే దేశాభివృద్ధి అనే? రైల్వే ప్రైవేటీకరణ, రైల్వే ప్రైవేటీకరణ, ఇదేనా దేశాభివృద్ధి? ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేసి అమ్మివేయటం ఇదేనని పాలన? డెఫినెట్లీ తప్పకుండా ఏదైతుందో నీ 10 సంవత్సరాల పాలన, గత ప్రభుత్వ కాంగ్రెస్ పాలన ప్రజలు బేరీజు వేస్తారు, దాన్ని పోల్చి చూస్తారు. వీళ్ళ మీరు నీతి అవినీతి గురించి మాట్లాడమంటే వీళ్ళ అవినీతి కళ్ళం వేసే విధంగా, అవినీతి కళ్ళం వేసే విధంగా పారదర్శకత కొరకు అని చెప్పంటున్న రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తెచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. సమాచార హక్కు చట్టం ద్వారా అవినీతి కళ్ళం వేసే విధంగా చట్టాన్ని రూపొందించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.